తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లో బూజు పెట్టిన బ్రెడ్ను విక్రయిస్తున్న ఎక్స్ట్రా బేక్స్ బేకరీ నిర్వాహకులపై ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు తనిఖీలు చేసి చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు పనబాక కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బూజు పట్టిన బ్రెడ్స్ను చూపిస్తూ బేకరీ నిర్వాహకుల్ని ఆయన సూటిగా ప్రశ్నించారు. అనంతరం పనబాక కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ముందు రోజు కొనుగోలు చేసిన ఆహార పదార్థాలు మరుసటి రోజుకే బూజు పట్టి ఉన్నాయని వెంటనే వారికి ఫోన్ చేసి ప్రశ్నించగా నిర్వాహకులు వాపస్ చేయమని చెప్పడం జరిగిందన్నారు. కానీ పిల్లలు, అమాయకులైన ప్రజలు వాటిని తినడం వల్ల రోగాల బారిన పడే అవకాశం ఉందన్నారు. ఇక్కడ జరగడం నాలుగోసారి అని కనీసం చర్యలు కూడా తీసుకోవడం లేదన్నారు. అధికారులు తరచూ తనిఖీలు చేయకపోవడం వల్లే పాడైపోయిన ఆహార పదార్థాలను ప్రజలకు విక్రయిస్తున్నారని ఆరోపించారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఇలాంటి బేకరీలపై దాడులు చేసి నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోట మండల బీజేపీ అధ్యక్షులు పులి సురేష్, మండల ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
చెక్ చేసినప్పుడు చూసి అది తీసి పెట్టేసింది. ఐటమ్ బాగాలేదంటే బాగాలేదంటే నాకు తెలుసు తెలుసు.
ఒకసారి తీసుకెళ్ళా, ఒకసారి ఫస్ట్ సారి తీసుకున్నట్టు బాగుండే, రెండోసారి తీసుకెళ్తే కంపు ఎందుకు బయటపడేసారు. అప్పుడు వచ్చి చెప్పా ఓవరాల్గా ఇంట్లో ఒకటి బాగాలే వస్తువులు మీ దగ్గర, ఇదే పప్పు తీసుకెళ్ళాను. ఇంత దారుణంగా ఉంటే నువ్వు చెక్ చేశానంటే నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు చూడకుండా నువ్వేం చేస్తున్నావు?
అది అది మనకు తెలిసిందే, మీకు అమ్మలేము. మన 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 పిల్లలకి తెలుస్తుంది సార్.
చిన్న బిడ్డ తింటారు పరిస్థితి ఏంది? పసిపిల్లలు తింటారు సరిపోయింది, పెద్ద ఎదిగిన పిల్లలు కాబట్టి కనుక్కున్నారు. చిన్న బిడ్డ తింటారు పరిస్థితి ఏంది? చెప్పు, ఏం చెప్తావు? చెప్తే రకం వస్తువులు అమ్ముతారని చెప్పి ఇక్కడికి వస్తే నువ్వు ఇటువంటి మోసం చేస్తావా?
సార్ మాకు తెలిసిందే, మనం మనం అమ్మలేదు.
ఏం మాట్లాడతావా నువ్వు? నీది కాదా బాధ్యత? నీది కాదా బాధ్యత?
అది బాగానే ఉంది సార్.
మరి ఇప్పుడు తెలియదంటావు అంటే మేము కనుక్కున్నాం కాబట్టి చూడలేదు అన్నాడు, లేకపోతే ఇదే పరిస్థితి కదా. నువ్వు నిద్రలేసి ఏ వస్తువు పోయిందో ఏ వస్తువు పోలేదో చూసుకోవాలి కదా.
అదే
డబ్బులో డబ్బులు లెక్క ఎంత ఆదాయం వచ్చో లెక్కేసుకుంటావు కదా. ఏ వస్తువు బాగలేదో ఏ వస్తువు బాగుందో చూసుకోవాలి కదా, పెట్టాలా పబ్లిక్కి.
డైలీ చూస్తుంది సార్. అది బ్రెడ్ మీద మనకు లోపల ఏం జరుగుతుందో నాకు తెలియదు కదా. బ్రెడ్ బ్రెడ్
పదమూడు నిమిషాలకు కొనున్నా నేను, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలే వస్తువు కొని, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాల. నాలుగు పదమూడు కొనున్నా బిల్లు ఇచ్చినాడు. నాలుగు పదమూడు బిల్లు ఇస్తే ఇప్పుడు రాత్రి ఇంటి మన ఇంటికాడ ఉంది, అప్పుడే ఆయన చూసుకోలేదు అంటాడు. ఇంకెప్పుడు చూసుకుంటాడు ఆయన? ముస్లిమా మీరు? మా పిల్లకాయలు చంపేయడానికి ప్లాన్ వేస్తున్నారా మీరు? హిందువులు చంపేయడానికి ప్లాన్ వేస్తున్నారా? మరి ఎందుకు అమ్ముతున్నారు? ఎందుకు అమ్ముతున్నారు?
ఎందుకు అమ్ముతున్నారు? ఎందుకని మాట్లాడకూడదు?
మన మన షాప్ అందరూ అందరూ అందరూ
ఎందుకని మాట్లాడకూడదు? మీ షాపులోనే జరుగుతూ ఉంది. ఏ షాప్లో జరగడంలా? విద్యానగర్లో మీ షాప్లో ఎక్కడ జరగడంలా? మీ షాప్లోనే జరుగుతుంది. మీ షాప్లో జరుగుతుంటే జనాలు సపరేట్గా పనిచేస్తున్నారు మీరు.
అలా మాట్లాడకూడదు సార్. మన అందరూ అందరూ అందరూ.
ఏమి ఏం మాట్లాడకూడదు? ఏం మాట్లాడు సంపర్కంగా పోయి మేము మాట్లాడుకుంటాం. అమ్మా తప్ప మంచిగా చెప్పేళ్ళు ఉన్నారు. ఇది రెండోసారి మనకేంటే అందుబాటులో వస్తున్నా పిల్లకాయలు తీసుకుని వస్తే తినాలి. సాయంకాలం కూడా అడుగు తిరగకుండా ఏడిపోతే ఇది కడుపు మంటుందా? గబక్కన పెట్టిన నోట్లో పెట్టుకునే పరిస్థితి మామూలుగానే బతకలేకపోతే డబ్బులు ఇస్తే సామాన్యం బతికేటట్టుందా? ఎవడు ఫుడ్ తీసుకున్నప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు ఫోన్. డబ్బు మనం యూనిట్ ఒకటి కొంటా ఉందనా? యూనిట్ ఒకటి కొంటా ఉందనా? ఇక్కడ పిల్లలకి ఏమన్నా తినాలి, సాయంకాలం కూడా స్నాక్స్ ఐటమ్ లేదా పొద్దున్న టిఫిన్ కోసం గబగబా చేసుకునే టైం లేదు కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా బ్యాగ్లో కొన్నాం. నాలుగు వస్తువులు నాలుగైదు వస్తువులు కొనడం జరిగింది. నాలుగైదు వస్తువులు బిల్లు రెండు వందల అరవై ఐదు రూపాయలు రెండు వందల అరవై రెండు రూపాయలు బిల్లు వేయడం జరిగింది. అట్లా కొంత మురుకులు ఆ మిక్చర్ ఐడి తీసుకున్నాం. ఇంతకుముందు కూడా నేను ఒకసారి నాలుగైదు ఇది నాకు నాకు రెండోసారి ఇది. ఇంతకుముందు కూడా ఈ మీద గల్బా జరిగింది, రెండు మూడు సార్లు గల్బా జరిగింది. నాకే ఒకసారి జరిగింది, ఇది రెండోసారి. మిక్చర్ తీసుకుంటే ఇంతకుముందు కంపు వాసన వచ్చింది, ఆ శనగలు ఏదో మిక్చర్ ఉంటుంది, అది అది దరిద్రంగా ఉంది. ఈరోజు నిన్న పిల్లల కోసం అని చెప్పి తీసుకొని పొద్దున్నే కాలేజీకి రెడీ అయ్యి టిఫిన్ చేద్దామని చూస్తే మా పాప చూస్తే ఇదొకటి బూజు పట్టినటువంటి బ్రెడ్ ఉంది. దాన్ని అక్కడ ఇప్పుడు మా పాపకి పద్దెనిమిది సంవత్సరాలు, ఆమె ఇంజనీరింగ్ పోతుంది కాబట్టి చూసుకున్నది కాబట్టి తినలా. అదే చిన్న బిడ్డలు ఉంటారు, సంవత్సరం ఐదు సంవత్సరాల పిల్లలు ఉంటారు, గబక్కన నా రాత్రి ఏదో డాడీ వాళ్ళు తెచ్చారని చెప్పి తీసుకుని తినేస్తారు. వాళ్ళు ఈ ఫంగస్ ఉంటే వాళ్ళకి ఏమైనా అవుతే పరిస్థితి ఉంది, వీళ్ళు ఏమైనా కాపాడతారా బిడ్డల్ని? వీళ్ళ ఆదాయం కోసం బూజు పెట్టినట్టు అమ్ముతా ఉన్నారంటే ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు. అదేమనంటే వీళ్ళ నానుడు ఉంది, మా మీద ఎన్ని కేసులను పెట్టుకోండి మేము అందరినీ కొంటామనే ఒక నానుడు బయట అందరూ చెప్తా ఉన్నారు. మేము వీళ్ళు ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఎంత ఎంత అమౌంట్ ఇస్తున్నారో మనకే తెలియదు. ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎందుకు తనిఖీ చేయట్లేదు? ఇటువంటి నాసి రకం అమ్మినటువంటి ఈ ఎక్స్ట్రా బ్యాగ్ మన కఠిన చర్యలు తీసుకొని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేని సమక్షంలో ఇక్కడే ధర్నా వేసి భాజపా కార్యకర్తలు తీసుకుని దీన్ని ధ్వంసం చేస్తాం కూడా హెచ్చరిస్తా ఉన్నాం. తొమ్మిది ఐదుకు చేశారు. తొమ్మిది చేస్తే సమాధానం అతని రాశిగా అని చెప్పలేదు, కానీ ఈరోజు కూడా అట్టే ఉందా అన్నాడు. అంటే ఈ రోజు కూడా అట్టే ఉందంటే గతంలో కూడా అట్టే ఉందని నువ్వు ఒప్పుకున్నట్టే ఈ రోజు కూడా అట్టే ఉందా అన్నాడు. రిటర్న్ చేయండి సార్, ర్యాష్ అయితే మాట్లాడదు, మనం చెప్ప అబద్ధం చెప్ప, ర్యాష్ అయితే మాట్లాడలేదు, రిటర్న్ చేసేసేయండి సార్, ఈ రోజు కూడా అట్టే ఉందా ఆ రెండు మూడు సార్లు మాట్లాడాడు. అంటే వీళ్ళకి ఇదే దొంత అనమాట. కనుక్కుంటే కనుక్కోలేడు, కనుక్కోకపోతే ఇదే పరిస్థితి. దీనిపైన ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇమీడియట్గా చర్య తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. చేసుకోవాలి మాకు డబ్బుకు బిడ్డ రోడ్లో పెట్టుకున్నాం, వలసకి మనం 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 ఆడవాలా.
జాతర ఆహ్వానం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ లో వెలసి ఉన్న గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్న శ్రీ పోలేరమ్మ జాతర సెప్టెంబర్ ఏడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు వైభవంగా జరుగును. సెప్టెంబర్ ఏడవ తేదీ ఘటోత్సవం, పదవ తేదీ అమ్మవారి ఉత్సవం, పదకొండవ తేదీ నిలుపు నగరోత్సవం నిష్క్రమణం. జాతర సందర్భంగా శ్రీ అమ్మవారికి వెంకటగిరి సంస్థానం నుండి పీతాంబరములు, సాంప్రదాయపు సరవళ్లు సమర్పించబడును. ప్రత్యేక పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచా వేడుకలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా అమ్మవారి జాతర జరుగును. కావున భక్తులందరూ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించి శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు కురుగొండ్ల రామకృష్ణ, శాసనసభ్యులు, వెంకటగిరి. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు జాతర నిర్వహణ కమిటీ.